Saritha's Kitchen. మీకు నేను ఇంట్లో తయారు చేసుకునే నెయ్యిని ఒకసారి చూపిస్తానండి. నేను ఎలా చేస్తానో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎంతో కమ్మనైన స్వచ్ఛమైన నెయ్యి అండి. దీంట్లోది మనకి గేదె పాలు వస్తాయి మాకు రోజు. నేను ఆ పాలల్లోంచి నేను నెయ్యి అనేది చేసుకుంటాను. ఇలాగా పాలల్లోంచి నేను నైటే మరగపెట్టేసి పాలని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నాకు మార్నింగ్ చక్కగా మీగడ వస్తుంది పైకి. ఆ మీగడని నేను ఇలా తీసేసుకుంటాను. రోజు తీసి పెట్టుకున్న మీగడ అనమాట ఇది. ఇప్పుడు ఈ మీగడని మనము మిక్సీ పట్టుకుందామండి. కొంచెం కొంచెంగా మిక్సీలో వేసేసి కొంచెం ఐస్ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందామండి. నేను దాన్ని చేసుకునే విధానం చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇలా మనం కొంచెం కొంచెంగా మిక్సీలో వేసుకొని, ఇది నాకు రెండు సార్లకి వచ్చిందండి. టూ టైమ్స్ నేను మిక్సీ పట్టాను. ఒకసారి చూడండి. ఇలాగా మనం వేసుకొని కొంచెం కూల్ వాటర్ వేసుకోండి. చల్లటి నీళ్ళు వేసుకుంటే మనకి మంచిగా వస్తుందన్నమాట మీగడ అనేది. చూడండి ఒకసారి. ఇదిగోండి, నేను కొంచెం ఐస్ వాటర్ వేస్తున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే నార్మల్ వాటర్ అయినా వేసుకోవచ్చు. కాకపోతే చల్లటి నీళ్ళు అయితే మనకి తొందరగా వచ్చేస్తుంది అనమాట, వెన్న పైకి వచ్చేస్తుంది. ఇదిగోండి చూడండి, మీగడ అనేది మనకి ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు నేను మంచినీళ్ళ వాటరు గిన్నెలో వేసుకొని ఇప్పుడు నేను శుభ్రంగా కడుక్కుంటానన్నమాట. ఇప్పుడు మనం తీసిన వెన్నని, ఇదిగోండి వెన్నని ఇప్పుడు మనం శుభ్రంగా కడిగేసుకోవాలి. మళ్ళీ నేను టూ టైమ్స్ కూడా వేసుకుంటున్నాను, నాకు టూ టైమ్స్ వచ్చింది. ఇలానే సేమ్ ప్రాసెస్ అండి. ఇప్పుడు మొత్తం వేసేసుకుంటున్నాను. నాకు ఇది మొత్తం ఒక పావు కేజీ నెయ్యి వచ్చిందండి. ఒక పావు కేజీ వచ్చింది, టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చింది నాకు నెయ్యి. ఇలాగ నేను రోజు తీసి పెడతానన్నమాట. నేను నాకు ఇది ఒక ఫిఫ్టీన్ డేస్కి ఇంత వచ్చిందనమాట. మాకు పాలు బాగుంటాయండి, ఈవినింగ్ వస్తాయి మాకు పాలు, చక్కగా ఉంటాయి గేదె పాలు. మాకు చక్కగా దాంట్లోనే మాకు ఇంత మీగడ వస్తుంది. నేను ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చేస్తాను. మేము ఇంట్లో నెయ్యే వాడుకుంటామండి. చాలా బాగుంటుందండి, చాలా కమ్మనైన స్మెల్తో అసలు ఎంత బాగుంటుందో. నేను స్వీట్లలో మా ఇంట్లోకే వాడేసుకుంటాను నేను స్వీట్స్లోకి, అలాగే బిర్యానీ రైస్, బగారా రైస్ అలా చేసినప్పుడు ఎక్కువ వాడతాను నేను నెయ్యి. నేను అసలు బయట తీసుకురానండి నెయ్యిని, ఇంట్లో నేనే వాడుకుంటాను. ఇదిగోండి మళ్ళీ టూ టైమ్స్ వేస్తున్నాను. ఇది టూ టైము, ఇది రెండోసారి వేసుకున్నప్పుడు అయిపోయింది. ఇలా శుభ్రంగా కడుక్కోండి, ఎందుకంటే మనము ఫిఫ్టీన్ డేస్ నుంచి తీస్తూ ఉంటాం కదా, ఒకసారి మనకి ఏదైనా స్మెల్ ఉంటే పోతుంది. ఇంకొకటండి, మీరు మీగడ తీసినప్పుడు కొంచెం పెరుగు తోడు వేసుకోండి. పెరుగు తోడు వేసుకుంటే మనకి చక్కగా వస్తుందన్నమాట నెయ్యి కమ్మగా. అంటే మనకి చేసేటప్పుడు నెయ్యి మంచి స్మెల్ వస్తుంది, అలాగే తొందరగా వస్తుందన్నమాట నెయ్యి అనేది.
ఇలా మీగడ మనం తీసినప్పుడే కొంచెం నెయ్యిని సారీ కొంచెం పెరుగుని తోడు వేసుకోండి. మీగడ తీస్తూ ఉంటారు కదా గిన్నెలోకి, తీసినప్పుడు ఒక టూ డేస్కి త్రీ డేస్కి అలాగా ఒక చుక్క పెరుగు తోడు వేసుకోండి, చక్కగా వస్తుందన్నమాట. ఇదిగోండి నేను రెండోసారి క్లీన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే టూ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి, చేసుకుంటేనే బాగుంటుందండి. మంచి స్మెల్ అనేది వస్తుంది. మనకి పాలల్లో ఏమైనా స్మెల్ ఉన్నా కూడా పోతుందన్నమాట. ఇలాగా టూ టైమ్స్ వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని ఇప్పుడు ఒక మందపాటి గిన్నెలోకి తీసుకోండి. ఒక మందపాటి గిన్నెలోకి వేసుకొని మనం వేడి చేసుకోవాలి. హీట్ చేస్తుండగానే మనకి నెయ్యి అనేది రెడీ అవుతుంది. ఇదిగోండి ఇదంతా కలిపితే నాకు ఒక పావు కేజీ నెయ్యి వచ్చిందండి. ఇదిగోండి ఇలా అంటే మనకి చక్కగా నేతికి వచ్చే చేయికి వచ్చేస్తుంది. చూడండి ఎలా ఉందో మీగడ. కొంతమంది చిలికి కూడా చేసుకుంటారు, అంటే మజ్జిగ చిలికే కర్ర ఉంటుంది కదా, దాంతో కూడా చిలికితే వచ్చేస్తుంది మీగడ అనేది మొత్తం పైకి వస్తుంది. కాకపోతే అదంతా ప్రాసెస్ కొంచెం టైం పట్టుద్ది. మిక్సీ అంటే ఈజీగా అయిపోతుంది అనేసి నేను ఎప్పుడు మిక్సీ వేసుకుంటాను. కొంతమంది అయితే అలా కూడా చేసుకుంటారు. మజ్జిగని మజ్జిగ చిలికే కర్ర ఉంటుంది కదా, దాన్ని పెట్టి కూడా తిప్పితే మనకి పైకి వచ్చేస్తుంది అనమాట వెన్న అనేది. ఇదిగోండి మనకి వచ్చేసింది వెన్న అంతా. ఇప్పుడు నేను మందపాటి గిన్నెలో వేసుకున్నాను. వేసి స్టవ్ మీద పెట్టాను. స్టవ్ మీద పెట్టిన తర్వాత మనకి పెరుగు తోడేయడం వల్ల ఏంటంటే తొందరగా అయిపోతుందండి నెయ్యి అనేది. అదే మనము ఓన్గా మొత్తం మనం పాలమీగడతోనే నెయ్యి అంటే వెన్నతో చేస్తే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, ప్రాసెస్ ఎక్కువ టైం పడుతుందన్నమాట అవ్వడానికి. ఇలా అయితే మనకి తొందరగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. అలాగా ట్రై చేస్తే మీకు కూడా తెలుస్తుంది కదా. ఓన్లీ మీగడతోనైతే మనకి చాలా టైం పడుతుంది. ఇలా పెరుగు తోడేసుకుంటే తొందరగా అయిపోతుంది. నేను అలా కూడా చేశాను, ఇలా కూడా చేశాను. నాకు ఇలాగా మంచిగా అనిపించింది. అంటే మీగడలో మనం పెరుగు తోడేసి చేసుకుంటే నాకు తొందరగా ఈజీగా అయిపోయినట్టు అనిపించింది. అదే మనము ఓన్లీ మీగడతో చేస్తే చాలా టైం పడుతుందండి నెయ్యి అవ్వడానికి. అది ఏంటో నాకు కూడా తెలీదు. ఇంకొంతమంది అయితే పెరుగు మీద మీగడ తీసుకుంటారండి. పెరుగు మీద మీగడ తీసుకొని వెన్న చేసి దాంతో నెయ్యి చేసుకుంటారు. ఇదిగోండి ఇలా మనం చేస్తూ చేస్తూ స్లో ఫ్లేమ్లో పెట్టి చేయాలండి ప్రాసెస్ అంతా. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతుంది. స్లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా మరిగించండి. ఇలా మరిగితే మనకి బ్రౌన్ కలర్లో వచ్చేసింది చూసారా. ఇదిగోండి పొంగుతూ మంచిగా నెయ్యి కమ్మగా రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు మనం వడకట్టేసుకోవడమే, మనకి అయిపోయిందండి నెయ్యి.
ఇదిగోండి, ఇలా వచ్చేసేయాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసి మనము ఒక డబ్బాలోకి వేసుకుందాము. ఇదిగోండి, నేను తీసుకుంటున్నాను చూడండి, నాకు ఒక పావు కేజీ వచ్చిందండి ఇది నెయ్యి. ఎంతో టేస్టీగా, ఎంతో స్వచ్ఛమైన స్మెల్ అనమాట నెయ్యి, ఎంతో బాగుందండి. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ట్రై చేయండి ఇలాగా. కొంతమంది పెరుగు మీద మీగడ కూడా తీసి చేస్తారండి, అలా కూడా ట్రై చేయొచ్చు. నేనైతే పాల మీద మీగడే తీస్తాను. అంటే మనం తోడేసేటప్పుడు మీగడ తీయకుండా పెరుగు తోడేసుకుంటాం కదా, ఆ పెరుగు మీద వెన్న తీసుకొని కూడా చేసుకోవచ్చు. ప్లీజ్ అండి, నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి, నేను తెల్లారి నెక్స్ట్ డే చూడండి మీగడ ఎలా మనకి ఉందో, సారీ నెయ్యి ఎలా ఉందో చూడండి. నెయ్యి చక్కగా ఉంది, పూస పూసగా వచ్చింది నెయ్యి, చాలా బాగా వచ్చింది. ఓకే అండి, బాయ్ అండి, thank you so much.